తెలిసిని యద్వా ఎవడన్నా వస్తే బాగుండు రండ్రా మా ఎన్సే బామ్మ బయ 1 నిమిట్ నా బా ఎక్కడ చచ్చారో రండ్రా రే అది నీ రజని కజిన్ ఉంది నా మాటిని ఉత్తర రే సుస్మినేరా నా మాట ఎంద్ర రే చెరుకు మిషన్ లో చెయ్యి సర్ప్రైజ్ ఎన్ని రోజులు నిన్ను చేసి తెలియసరా నీకు ఇలా తలచానే లేదా అలా ప్రత్యక్షం అయిపోయావు నువ్వు నేను రజనీ ఇలా తింటూ మాట్లాడుకుంటుంటే వాట్ ఏ మెమరబుల్ డేస్ యార్ అరే ఇలా చూడరా నన్ను పోనీ లేరా రజని పోతేనే దాని కజిన్ నేనున్నానుగా నీకెలా కావాలంటే అలా చూసుకో స్పెక్ట్స్ పెట్టి చూసినా పెట్టకుండా చూసినా నీకు ఫుల్ కంపెనీ ఇస్తా సరేనా బయ్యా అనుకున్నవాడు వచ్చాడు ఆర్డర్ నేను ఏమే ఉన్నాయి టూ లార్జ్ పీసా సిక్స్ శాండ్విచ్ ఫోర్ స్ప్రింగ్ రోల్ చికెన్ బగర్స్ చికెన్ మంచూరియా చికెన్ కబాబ్ హాట్ డాగ్ బ్లాక్ ఫారెస్ట్ ఐస్ క్రీమ్ చికెన్ రోల్స్ వెజ్ రోల్స్ నూడిల్స్ సూప్ చికెన్ రైస్ చికెన్ పకోడా ఫ్రెండ్స్ ఉన్నారు బయ్యా త్రీ కోక్స్ ఓకే మ్యామ్ ఏం శ్రీ మాట్లాడవే నాకు పెళ్లి ఫిక్స్ అయింది మనం ఎంత ఎంజాయ్ చేసినా ఈ సిక్స్ మంత్స్ మాత్రమే తర్వాత మా ఆయన ఫ్రీడమ్ ఇస్తాడో లేదో కూడా తెలియదు ఏ అలా వెళ్ళిపోతున్నావేంటి నిన్నే ఏదో హాస్టల్స్ అందుకే అలవాటు పడ్డావు కదా అని ఆఫర్ చేస్తే చూడు సుస్మి నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను దాన్ని నమ్మినందుకు నాకు బాగా బుద్ధి చెప్పింది అట్లీస్ట్ ఈ బిల్ కట్టి అయినా సారీ యార్ నేను ఇప్పటివరకు వరకు మనీ పెట్టించాలి ఇక మీద అమ్మాయిలకు పెట్టదలుచుకోలేదు ఏంటి పిల్ల అంటే పిల్ల చేసుకున్న నోట్లో మట్టి కొడతావా రారా అర్జెంట్ గా ఏరియా ఖాళీ చేశారు మంజీరాలో మంచి ఫ్లాట్ చూసారు పగిలిపోతా ఏం పర్లేదు ఈ కులు సమాజం నుండి అర్జెంట్ గా దూరంగా వెళ్ళాలి అరే ఇక్కడ ఫ్లాట్ దొరికితే పండగే ఆ ఏరియా అమ్మాయిలు దరిద్రం వదిలింది తెలియదురా ఇది ఎవడో బొమ్మ కూడా ఇచ్చాడు బ్యాచులర్ గేమ్ ఇస్తారా రే నువ్వు ఇక్కడ ఏం మాట్లాడకుండా నన్ను ఫాలో అయిపో త్రీ నాట్ ఫోర్ త్రీ నాట్ ఫోర్ ఇట్ సైడ్ రే నీకు విషయం అర్థవుతుందా ఇది చూస్తుంటే బాగా ఫ్యామిలీ ఏరియాలో ఉంది బ్యాచులర్ అని తెలిస్తే బాధ బాబు వెళ్ళిపోతున్నారు బాబు నువ్వు రారా నువ్వు బ్యాచులర్ నేను ఫ్యామిలీ అదే పుణ్యరా ఇప్పుడే టూ మినిట్స్ బ్యాక్ వెళ్ళింది ఆరు నెలలు గడుపుతూ వేసి వెళ్ళింది ఎవరు నీ చెల్లి బామ్మతి లక్ష్మి కడిగించాలి కాఫీ ఇచ్చే బెల్లు బయటోల్కి డోరు ఐనోల్కి అలా వెనక చెప్తాను చూడు అంకు మెల్లగా కనిపించట్లేదా ఓ చేత్త కొట్టే వస్తున్నావు అది కాదు సార్ ఫ్లాట్ అవునండి బ్యాచ్లర్ సార్ అవ్వో సర్ నేను చెప్పేది ఓన్లీ ఫ్యామిలీ అవుట్ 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 మొఖం పెట్టాడు పెట్టటి బుద్ది బుతి ఏదో బూత్ మాట్లాడిపోయ్ మొఖం అన్నాడు తినిడు లేదు సార్ వీడు కొంచెం నత్తి మాది ఫ్యామిలీనే నే సీ షీస్ మై వైఫ్ డెలివరీకి వెళ్ళింది దేనికి పుట్టిపోయే వాడికి గ్రీన్ కార్ట్ కోసం సార్ నమ్మచ్చా కావాలంటే మా ఓడి ముఖం తొట్టి నువ్వు మాట్లాడితే మొఖం అని ఎక్కడో మండుతుంది నాకు సరే కింద వాచ్మెన్ మన ఎమ్మున్నాడు వాడి దగ్గర తాళాలు తీసుకుని చూసుకోండి ఓకే ఓయ్ రెంట్ మరింత గలరా వాచిపోద్ది మరి పర్లేదు అంకల్ ముఖం ఉ ఉలవా అదే ఎక్స్ట్రాలంటే అంకుల్తో చోక్ లేంట్రా గుడ్ డేప్ పొద్దున్నే ఎక్కడికి చెప్పాలి నీకంటే పెళ్ళి అయిపోయిందని చెప్పు తోడు అందుకే నా సరిపడే మంచి కోసం క్యాచ్ నా కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదురా అమ్మాయిలు వద్దనుకొని పెళ్ళయిందని చెప్పా ఇప్పుడు చూడు నేను నా సెల్లు ఎంత హాయిగా ఉన్నామో ఒక ఫోన్ లేదు మెసేజ్ లేదు ఏమీ లేదు దాన్ని చూడు డబల్ సెంచరీ చేసాల్సిపోయిన బ్యాట్స్మెన్ల ఎంత ప్రశాంతంగా ఉందో ఎంత మాట్లాడేదే కాదు ఆ రజనీకి మెసేజ్ పెట్టేటప్పుడు ఎంత నొప్పి భరించిందో ఏంటో ఫోన్ వచ్చిన ప్రతిసారి లో బ్యాటరీ లో బ్యాటరీ అని ఎన్నిసార్లు చచ్చి బతికిందో ఈ చెట్టి సెల్లు చూస్తుంటే నాలా ఎంతమంది చేతుల్లో బలైపోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది మనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా చూపించి దానిపైనే ఎందుకంటే అది మనలేమనదనే వండి తీరు మనకి కావకరాప్పం కావకరాపో నువ్వే ఫీల్ అవుకురా ఈ రోజు నుంచి ఆ సెల్ని అమంటారా నా సెల్లులో చూసుకుంటా తప్పారా తనకండరా ఒరే సెల్ విషయంలో పడి ఓ విషయం చెప్పడం మర్చిపోయాను మన ఇంటి ఓనర్ కూతురు గట్టిగా ఉంటదంట ఆ మిస్ నువ్వు మిస్ అయిపోయి